ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన మార్గదర్శకాలు విడుదలయ్యాయండి. 2025 జనవరి 1 నుంచి పెన్షనర్లు అలాగే కుటుంబ పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికెట్ను సకాలంలో సమర్పించడం తప్పనిసరిని అధికారికంగా ప్రకటించారు. తూర్పుగోదావరి జిల్లా ఖజానా అధికారి ఎస్ సత్యనారాయణ గారు మంగళవారం ఈ ప్రకటన విడుదల చేశారు. లైఫ్ సర్టిఫికెట్ను జనవరి 1, 2025 నుంచి ఫిబ్రవరి 28 వరకు సమర్పించాల్సి ఉంటుందండి. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ గుర్తింపు ద్వారా లైఫ్ సర్టిఫికెట్ను ఆన్లైన్లో సబ్మిట్ చేసే సదుపాయాన్ని అందుబాటులోకి ఉంచారు. పెన్షనర్లు తమ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా ధృవీకరణ చేసుకోవచ్చు. ఇక చూస్తున్నట్లయితే పెన్షనర్లు ఇకపై ఖజానా కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంటి వద్దే ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ లేదా ఆధార్ ఫేస్ రికగ్నిషన్ యాప్ ఉపయోగించి తమ లైఫ్ సర్టిఫికెట్ ను సమర్పించవచ్చండి. అలాగే ఇక ముఖ్యమైన ఆదేశాలు కనుక చూస్తున్నట్లయితే జనవరి 1, 2025 కంటే ముందు సమర్పించిన లైఫ్ సర్టిఫికెట్ ను పరిగణలోకి తీసుకోరండి. నవంబర్ 2024 లేదా డిసెంబర్ 2024లో లైఫ్ సర్టిఫికెట్ ఇచ్చినా మళ్ళీ జనవరి 2025 లేదా ఫిబ్రవరి 2025లో సమర్పించాల్సి ఉంటుందండి. ఫిబ్రవరి 28, 2025లోగా లైఫ్ సర్టిఫికెట్ను సమర్పించని పెన్షనర్లకు ఏప్రిల్ 2025 నుంచి పెన్షన్ నిలిపివేయబడుతుందండి. అలాగే పెన్షనర్లు సులభతరమైన మార్గంలో సర్టిఫికెట్ ఎలా సమర్పించాలని చూసినట్లయితే తమ సబ్ ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళి లైఫ్ సర్టిఫికెట్ సమర్పించవచ్చండి. అలాగే ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు ఆన్లైన్ ద్వారా లైఫ్ సర్టిఫికెట్ను సబ్మిట్ చేయవచ్చు. అలాగే ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్నవారు యాప్లను ఉపయోగించి ఇంటి వద్దనే సర్టిఫికెట్ను సబ్మిట్ చేయడం అనుకూలమని సూచించారు. ఈ మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు అలాగే కుటుంబ పెన్షనర్లు అందరూ పాటించాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. అలాగే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడంలో సకాలంలో జాగ్రత్తలు తీసుకోవాలండి. లేకపోతే పెన్షన్ నిలిపివేతకు గురి కావచ్చు. ఇది పెన్షనర్లు ఆర్థిక స్థితిని ప్రభావితం చేసే అంశం కాబట్టి ప్రతి ఒక్కరూ తమ లైఫ్ సర్టిఫికెట్ను సమయానికి సబ్మిట్ చేయడం మంచిదని ఖజానా అధికారులు చెబుతున్నారు.